డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో మరి శ్రీ లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్లో జరిగినటువంటి ప్రమాదం, ఆ యొక్క దుర్ఘటన చాలా బాధాకరం. మరి అందులో మరి ఆత్మహత్య అయినటువంటి మరి ఆరుగురు, ఆ తర్వాత మళ్ళీ తీవ్రంగా గాయాల పాలై తర్వాత ఇంకో ఇద్దరు, మొత్తం 80 వరకు చనిపోవడం జరిగింది. ఇంకా చాలామందికి తీవ్ర గాయాలు అవడం జరిగింది. మరి ఈ విషయంలో మరి ప్రభుత్వం, మరి హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. మరి హోమ్ మినిస్టర్ గారు కూడా మరి స్పందించడం బాగానే ఉంది, కానీ భరోసా అనేది క్షతగాత్రులకు కానీ మరి బాధితులు కానీ వారి భరోసా ఇవ్వలేకపోయారు. మరి ప్రభుత్వం తరపునే వారి భరోసా ఇవ్వాలని, మరి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా కోటి రూపాయలు నష్టపరిహారం, అదే తీవ్రంగా గాయపడిన వారికి 50 లక్షల రూపాయలు కూడా ఇవ్వాలని మరి ఏఎఫ్టియు తరఫున, అంటే అఖిల భారత కార్మిక సంఘాల సమితి తరఫున మేము కోరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి అధికారులు పర్యవేక్షిస్తున్నారు, కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడే తూతు మంత్రం పర్యవేక్షణ జరుగుతుంది. మరి ఈ యొక్క జిల్లాలో కానీ, ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎన్నైతే బాణసంచా కేంద్రాలు ఉన్నాయో ఇప్పటికీ కూడా అధికారుల దగ్గర లెక్కల్లో లేకపోవడం చాలా దురదృష్టకరం. మరి ఎన్నైతే ఈ బాణసంచా కేంద్ర తయారీలో ఉన్నాయో ఆఫీసుల దగ్గర ఉండాలి, ఆ ఉన్న దాంట్లో ప్రతిదీ పర్యవేక్షణ ఉండాలి. మరి కార్మికులకి ఈఎస్ఐ, పిఎఫ్లో కడుతూ బీమా సౌకర్యం కల్పించాలని మా అఖిల భారత కార్మిక సంఘం తరఫున కోరడం జరుగుతుంది. నా పేరు మడికి సత్యం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు.